కీర్తన భాగము ముప్పై నాలుగవ అధ్యాయములో దావీదు ఒక రాజు ఎదుట ఎర్రిని వా ఎర్రివాని వలె ప్రవర్తించాడు అని పైన చిన్న అక్షరాలతో ఉంటుంది.
ప్రవర్తించి
తన ప్రాణాన్ని కాపాడుకున్న నిమిత్తము ఆ రాజు ముందు ఆయన ఎట్లా ప్రవర్తించాడట?
వెర్రివాడి వలె.
ఎర్రివాడి వలె ప్రవర్తించాడట. ఎర్రోడు ఏం చేస్తాడు? సొల్లు కార్చుకుంటూ ఉంటాం, నత్తి నత్తిగా మాట్లాడటము, లేకపోతే పిచ్చి పెట్టినట్టుగా యాక్షన్ చేయటము, ఈ విధంగా ఎర్రి మనుషు ఎర్రి మనుషులు ఎర్రి చేష్టలు చేసేటువంటి వారు. ఆయన ప్రాణాన్ని కాపాడుకున్న నిమిత్తము ఆయన ఆ విధంగా చేశాడని దేవుని యొక్క వాక్యం ఉంది. ఆయన అంటున్నాడు, నేను ఎల్లప్పుడూ నేను ఎల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదను, నిత్యము ఆయన కీర్తి నా నోట నుండును.
నా నోట నుండును.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఒక రాజుగారు చెబుతున్నటువంటి మాటలు అవి. ఏమంటున్నాడంటే, నేను ఎల్లప్పుడూ కూడా ఎవరిని స్తుతిస్తానంటున్నాడు?
యెహోవాను
దేవునిని మాత్రమే స్తుతిస్తా. నేను నేను ఏ పని చేసినా, నేను ఏ పని ప్రారంభించినా, నేను ఎక్కడికి వెళ్ళాలన్నా, నేను ఆహారం తీసుకుంటున్నా, నా సైన్యాన్ని నడిపించవలసి వచ్చినా, ఏది ఏదైనా కానీ నేను ఎల్లప్పుడూ యెహోవానే స్తుతిస్తాను అంటున్నాడు.
సన్నుతించెదను.
మరి ఒక రాజుగారి రాజుగారికి ఎన్ని పనులు ఉంటాయండి?
విస్తారంగా ఉంటాయి.
రాజుగారికి ఎన్ని పనులు ఉంటాయండి?
విస్తారమైన పనులు ఉంటాయి, సైనికులు కూడా ఉంటాయి.
మన ఇంటికి పనుల మూలంగానే మనం వెలు వెలుపల పడలేకపోతున్నాం, ఇంటి పనులను బట్టి. ఒక రాజుగారు రాజ్యాన్ని కాపాడుకోవాలంటే ఏ సమయంలో ఎటు నుండి శత్రువులు వస్తారో తెలియదు. రాజ్యములో అందరూ కూడా శాంతి సమాధానంతో జీవించాలి. అందరికీ ఆహారం కావాలి, శాంతి భద్రతలు కావాలి, అన్ని సదుపాయాలు చేయాలి. ఎటు నుండి ఏ సమస్య వస్తుందోనని రాజు ఆలోచిస్తాడు. కానీ ఆయన దావీదు అంటున్నాడు, నేను ఎల్లప్పుడూ యెహోవానే సన్నుతించెదను, ఆయన కీర్తి నా నోటిలో ఉంటుందంట.
సన్నతించెదను, నా నోట నుండును.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఎప్పుడు కూడా స్తుతి చెల్లిస్తాడంట దావీదు. ఏం చెల్లిస్తాడు?
స్తుతి.
స్తుతి చెల్లిస్తాడు. స్తోత్రమయ, స్తోత్రమయ, స్తుతయ్య, స్తోత్రమయ, స్తోత్రమయ అని చెబుతాడు. కాబట్టి ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా, ఎంత శోధన వచ్చినా కానీ వాటన్నిటి నుండి తప్పించి రక్షించినటువంటి దేవుడు మన దేవుడై ఉన్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆయన తప్పించి రక్షించినటువంటి దేవుడు మనల్ని కూడా తప్పించి రక్షించడానికి సమర్థుడు. తప్పించి రక్షించడానికి సమర్థుడు మన దేవుడు.
రక్షించు.